నాగర్ కర్నూల్ జిల్లాలో మొత్తం ఏడు వందల డెబ్బై గవర్నమెంట్ పాఠశాలలు ఉన్నాయి. అందులో local bodies, government, K G B Vs, urban residential schools, model schools, ఇంకా అదేవిధంగా ఇతర రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నీ కూడా రేపు స్కూల్స్ రీఓపెన్ కావడానికి అన్ని విధాలా కూడా సంసిద్ధంగా ఉన్నాము. స్కూళ్ళల్లో రెగ్యులర్గా స్కూల్ రీఓపెనింగ్ రోజుకి శానిటేషన్, క్లీన్లీనెస్ అవన్నీ కూడా చేపించడం జరిగింది. అదేవిధంగా బడిబాట ప్రోగ్రామ్ కూడా సిక్స్త్ నుంచి నైన్టీన్త్ వరకు టేకప్ చేయడం జరిగింది. సిక్స్త్ నుంచి కూడా రెగ్యులర్గా టీచర్స్ అందరూ కూడా బడిబాట ప్రోగ్రాంలో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా రేపు ఆల్ స్కూల్స్లలో కూడా ఒక పండగ వాతావరణంలో స్కూల్స్ అన్ని రీఓపెన్ చేస్తున్నాం. ఒక పెద్ద మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది. రేపు అందరూ parents along with teachers, parents, students, teachers అందరూ కూడా స్కూళ్ళల్లో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా లోకల్ ఉన్నటువంటి లోకల్ రిప్రజెంటేటివ్స్ని కూడా పిలవడం జరిగింది. అదేవిధంగా రేపు ఓపెనింగ్ అయ్యే రోజే text books, uniforms, note books ఈ మూడు కూడా ఇమీడియట్గా ఫస్ట్ డేనే పంపించే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకోవడం, అన్నీ కూడా స్కూల్ పాయింట్ వరకు కూడా వెళ్ళిపోయినాయి. రేపు ఆల్ స్కూల్స్లలో కూడా సక్సెస్ఫుల్గా రీఓపెనింగ్ అనేది జరుగుతుంది.
సరే, ఇప్పుడు కొత్తగా ఏమైనా ప్రైమరీ సెక్షన్స్ కానీ, హై స్కూల్ కానీ, ప్రైవేట్ స్కూల్ ఏమైనా ఓపెనింగ్ అయ్యాయి మీకు ఈ సంవత్సరంలో?
ఈ సంవత్సరం.
ఈ సంవత్సరంలో
ఒక రెండు మూడు స్కూల్స్కి ఇచ్చినాం, పర్మిషన్ ఇచ్చినాం సార్.
ఒకటి ఇప్పుడు అన్ని స్కూళ్ళకు నోట్స్ బుక్స్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ అన్ని ప్రతి ఎలాంటి పెండింగ్ అన్ని బుక్స్ అన్ని.
వెళ్ళిపోయినాయి స్కూల్లో note books, text books, uniforms, uniform one pair of uniform ఇప్పుడు ఇచ్చేసినాము.
ఓకే.
ఇంకొక వన్ పేర్ మళ్ళీ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ మళ్ళీ రెండోది కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
Okay sir.